Guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మేము ఓడి బియ్యం అనే ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. ఇక్కడ వంటలు చేస్తున్నాము. వంటలు స్టార్ట్ అవుతున్నాయి ఆల్మోస్ట్. మా మేము ముగ్గురం చేస్తున్నాం, మా అత్తమ్మ, మా వదిన, నేను. సో వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, చూడండి. హాయ్ చెప్పండి ఇద్దరు.
హాయ్. షాక్తో చెప్పండి.
సో మా అవతారాలు చూసి భయపడకండి గాయస్, వంట కదా అందుకోసమే రెడీ కాలేదు, ఇంతే ఇదన్నమాట. ఇప్పుడు వంకాయ కర్రీకి చేశాను.
చూసారు కదా, ఇదే అండి మేము ఓడిబియ్యం పెట్టుకుంటున్నాము. అంటే మేము బసపూర్లో పండగ జరిగినప్పుడు మా అమ్మ వాళ్ళు మాకు ఓడిబియ్యం పోసారు, మా అత్తమ్మ వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళు ఓడిబియ్యం పోసారనమాట. మా అత్తమ్మ వాళ్ళవి ఏంటంటే అక్కడే బసపూర్లో ఉన్నప్పుడే పెట్టేసుకున్నాము. నా వచ్చేసి టెన్ కేజెస్ కాబట్టి ఎక్కువ ఉంటాయి కాబట్టి కామారెడ్డిలో పెట్టుకుందామని ఆలోచనతో ఇంకా ఇక్కడికి తీసుకొచ్చుకున్నాము. అలాగే మా ఆడపడుచుకు కూడా మేము పోసామండి. సో తనకి కూడా టెన్ కేజెస్ పోసాము. సో ఇద్దరివి పెట్టేసుకుందాము అన్న ఆలోచనతో ఇంకా ట్రై చేసాము. ఫస్ట్ నావి టెన్ కేజెస్ మొత్తం పెట్టేసుకున్నామండి, బగారా వేసేసాను. నెక్స్ట్ మా ఆడపడుచువి ఒక ఫైవ్ అలా ఫైవ్ కేజెస్ అలా వేసాను. మళ్ళీ ఒకవేళ తక్కువ పడితే వేసుకోవచ్చులే, మళ్ళీ ట్వంటీ కేజెస్ అంటే మెంబర్స్ రాకపోతే సరిపోదు అన్న ఉద్దేశంతో. సో ఈ పచ్చి పులుసు వచ్చేసి మా అత్తమ్మ చేశారు. మా అత్తమ్మ చాలా బాగా చేశారండి పచ్చి పులుసు. నెక్స్ట్ ఇంకా వెజ్ కర్రీస్ అన్నీ నేనే చేశాను. అంటే వంకాయ ఆలు కర్రీ, ఈ పాలకూర పప్పు, అండ్ ఇంకా పప్పుచారు కూడా చేసామండి. అండ్ ఇంకా టమాటా చట్నీ కూడా చేసాము. అంటే ఆ రోజు థర్స్డే అనుకుంటా. సో కొంతమంది ఈ ఫాస్టింగ్ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా చేసాము. యాక్చువల్గా చాలా మెంబర్స్ ఏం చేస్తారంటే ఓడి బియ్యంలోకి వెజ్ పెట్టుకుంటారు, నాన్ వెజ్ కూడా పెట్టుకుంటారు. సో మావి ఎక్కువ మేము ఎప్పుడు వెజ్జే పెట్టుకుంటామండి. బట్ ఇప్పుడు ఎక్కువ రైస్ ఉంది కాబట్టి ఇంకా నాన్ వెజ్ కూడా పెట్టుకున్నాము. చూసారు కదా, ఇలా మా చిన్నత్తమ్మ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. అంటే నాకు అది గ్యాస్ వెలిగించడం రాదు, భయం వేస్తుంది. సో నేను ఇప్పుడు సాంబార్ కోసం అని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకుముందు మా మరిది చూపించాను కదా, సూర్యతేజ చాలా చేంజ్ అయ్యారు. అంటే హాస్టల్కి వెళ్ళాడనమాట తను, అందుకోసమని అప్పుడు లావుగా ఉంటుండే, ఇప్పుడు సన్నగా అయ్యాడు, ఎవరు గుర్తుపట్టరు. సో అందుకే తనని చూపించాను. తనే నాకు ఇంకా తను ఉంటే నాకు ఏ టెన్షన్ ఉండదన్నమాట, అన్ని వీడియోస్ తనే షూట్ చేస్తూ ఉంటాడు. సో ఇప్పుడు పప్పుచారు కోసం అని చెప్పేసి కొంచెం ఇలా పప్పు మంచిగా ఏమంటారు, నాకు ఇలా పప్పు మెత్తగా ఉడికితేనే ఇష్టం అండి. అంటే ఫ్లేవర్ బాగుంటుంది, at the same time taste కూడా చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్. దీంట్లో ఇప్పుడు అక్కడ ఇంకొంచెం పప్పు మిగిలింది కదా కుక్కర్లో, దాంట్లో ఇంకా చింతపండు రసం వేసి మంచిగా కలిపేసి వేస్తే ఏం వేస్ట్ అవ్వదన్నమాట.
సో అలా ఇప్పుడు దీంతో ఇలా వడగొ వడగట్టిన దాంతో ప చింతపండు పులుసు పోసాం కదా, మిగిలింది కొంచెం కుక్కర్లో కూడా వేసి అందులో వేసాను అనమాట. సో అప్పుడు మనకి పప్పు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, at the same time taste కూడా బాగుంటుంది అనమాట. సో ఇలా పప్పుచారు కూడా ఇంకొంచెం ఒకసారి మరుగు వస్తే ఇంకా అయిపోయినట్టే. అది కూడా ఆల్మోస్ట్ ఇంకా చిన్న పొయ్యిల పైన వంకాయ వంకాయ ఆలు కర్రీ, పాలకూర పప్పు, పచ్చి పులుసు అన్నీ అయిపోయి టమాటా చట్నీ అన్నీ చేసామండి. ఇంకా అక్కడ ఇలా అవ్వదు అని చెప్పేసి ఇంకా పెద్ద పొయ్యి పెట్టేసుకొని పప్పుచారుకి పెట్టుకున్నాను. ఇవన్నీ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ కోసం పాపం నాకు అన్నీ దగ్గరికి తెచ్చి పెడతారండి మా వాళ్ళు. అంటే నేను వంట వంట చేయడం మట్టుకే నా బాధ్యత, మిగిలిందంతా నేనే వాళ్ళే చేశారనమాట. కటింగ్స్ కానీ ఇంకా ఇక్కడ నేను ఏదో చెప్తున్నాను బట్ ఆ సౌండ్స్కి అది ఏం వినిపించట్లేదు అని చెప్పేసి ఇక్కడ ఏం చెప్తున్నానంటే నేను కష్టపడి వంట చేస్తుంటే మా వదిన చూసారా కూర్చొని తింటుంది అని చెప్పేసి నవ్వుకుంటున్నాము. సో ఇదనమాట. ఇప్పుడు వచ్చేసి బగారా అన్నంకి ప్రిపేర్ చేస్తున్నాను. సో అంటే టెన్ కేజెస్ బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసేసాం అనమాట. అనుకో అంటే వంట రాని వాళ్ళు అనుకుంటారండి అమ్మో ఇంత ఇంత వంటలు ఎలా చేస్తారు అని. బట్ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చండి. ఎంత పెద్ద వంట అయినా ఎంత చిన్న వంట అయినా ప్రాసెస్ మట్టుకి సేమ్ అండి, బట్ ఐటమ్సే కొంచెం ఎక్కువ ఉంటాయి. మనం దేనికి భయపడొద్దు. అంటే యాక్చువల్గా నాకు ఇలాంటి పెద్ద పెద్ద వంటలు చేయడం అనేది చాలా ఇష్టం అండి. ఆల్మోస్ట్ మా ఇంట్లో నాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫైవ్ ఇయర్స్లో పెద్ద పెద్ద వంటలన్నీ నేనే చేస్తాను. నాతో చేయించడమే మా ఇంట్లో వాళ్ళకు కూడా ఇష్టం అండి. అంటే టేస్ట్ వైజ్ ఏదో కోడలు అని చేపించాలని కాదు, టేస్ట్ వైజ్ వాళ్ళకు చేయించాలి అని చేయడం బాగుంటుంది అని చెప్పేసి ఇష్టం అనమాట. సారీ, ఇది చికెన్ కోసం అండి. నేను బగారా రైస్ అని చెప్పాను కదా, బగారా రైస్ కాదు చికెన్ కోసం. మా ప్లాన్ ఏంటంటే అన్ని కర్రీస్ అయిన తర్వాత రైస్ పెడదాం, లాస్ట్లో రైస్ పెడదాం అనేది. ఎందుకంటే రైస్ చల్లగా అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి కర్రీస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా రైస్ పెడదాం అన్న ఉద్దేశంతో అనుకున్నాము. ఈ గ్యాప్లో మా అత్తమ్మ వెళ్ళి అందరికీ చెప్పిందనమాట గల్లీలో, ఒక మా ముందు గల్లీ వాళ్ళకి వెనుక గల్లీ వాళ్ళకి, మేము కలికినగర్లో ఉంటారండి మా అత్తమ్మ వాళ్ళు. సో అందరూ గల్లీలో చెప్పారు, వెనుక గల్లీలో ముందు గల్లీలో ఇంకా ఆ ముందు గల్లీలో అన్ని గల్లీలోకి వెళ్ళి మా అత్తమ్మ చెప్పేసి వచ్చేలోపు ఇంకా మేము వంటలన్నీ చేసేసామన్నమాట. సో ఇప్పుడు వితౌట్ హెల్ప్ అనమాట. ఎప్పుడు మీరే హెల్ప్ చేస్తారా, వద్దు ఈసారి నేను ఇది కూడా నేర్చుకుంటాను ఎవరి హెల్ప్ లేకుండా అని చెప్పాను. బట్ ఇంత చేశాను కానీ నాకు చికెన్ కానీ మటన్ కానీ కడగడం అంటే నిజంగా అండి ఎందుకో అస్సలు అంటే అస్సలు నచ్చదు. సో పాపం మా జ్యోతత్తమ్మ ఇలా కడిగి ఇస్తుందన్నమాట. సో నేను కలుపుతాను సింధు, నీకు కలపడం ఇబ్బంది అవుతుంది, అంత పెద్ద వంట కదా అంటే, వద్దత్తమ్మ నేనే కలుపుతాను, అలవాటు అవ్వాలి కదా నాకు కూడా, చేయడం అంతా వచ్చు, ఈ కలపడం ఒకటి ఏం పెద్ద లెక్క కాదులే అని చెప్పేసి ఇంకా అన్నీ నేనే కలుపుకున్నాను అనమాట. కారం ఉప్పు కూడా మనకి కిలోకి ఈ ఇది ఉంటుంది కదా గరిట, దీంతో ఒక్కొక్క ఒక్కొక్కటి వేయాలన్నమాట. టెన్ కేజెస్ కాబట్టి యాక్చువల్గా టెన్ వేయాలా, బట్ మేము ఎయిట్ అండ్ హాఫ్ వేసాము, ఎందుకంటే మరీ ఎక్కువ అయితే బాగుండదు. యాక్చువల్గా నాన్ వెజ్లో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అలా అని మరీ టూ స్పైసీ ఉంటే ఎవరు తినలేరు కదా. ఒకసారి అయితే టేస్ట్ చూద్దాం. నైవేద్యం అయితే ఏం పెట్టాం కదా, ఒకవేళ టేస్ట్లో కారం తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో కొంచెం వేసాను అనమాట. సాల్ట్ కూడా వేసాను, బట్ ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఈ వీడియో వచ్చేసి మా మరిది సూర్యతేజ షూట్ చేశాడు. ఇంకా చెప్పాను కదా తను ఉంటే నాకు అసలు ఏ బెంగ ఉండదన్నమాట, వీడియో ఎప్పుడు తీయాలి అన్నీ తనే చూసుకుంటాడు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఒకటి ఏమనుకోకండి, నైటీ పైన చేస్తున్నారు అని చెప్పేసి, ఎవరింట్లో అయినా ఇలాగే చేసుకుంటారు కదండి. ఎందుకంటే ఇన్ని వంటలు కదా, కొత్త డ్రెస్ వేసుకొని చేస్తే బాగుండదు కదా. యాక్చువల్గా అందరూ అన్నారంట కర్రీ బ్లాక్గా అయిందని, మా అత్తమ్మ నాతో చెప్పింది. అది బ్లాక్గా అవ్వడం కాదండి, నేను ఏంటంటే నాకు మసాలా కానీ కొబ్బరి పొడి కానీ బయటవి అస్సలు నచ్చదండి. ఎందుకంటే అవి ఎలా పడతారో తెలీదు. దట్టు ఆ కొబ్బరి పొడి ఏంటంటే స్మెల్ వస్తుంది, అట్లాంటిది నాకు నచ్చదు. అందుకోసమే నేను నల్ల కొబ్బరి మాత్రమే యూజ్ చేస్తానండి నాన్ వెజ్లో. మీరు కూడా ట్రై చేయండి కావాలంటే, కొత్తగా చేసేవాళ్ళు కానీ. నల్ల కొబ్బరిని మంచిగా పొయ్యి పైన కాల్చే కాల్చండి. కాలిస్తే అందులోంచి కొంచెం ఆయిల్ వస్తుంది. ఆయిల్ వచ్చేంత వరకు కాల్చిన తర్వాత మిక్సీ పడితే ఆ టేస్ట్ అసలు ఆ ఫ్లేవరే చేంజ్ అయిపోతుందండి కర్రీది, చికెన్లో అయినా మటన్లో అయినా దేంట్లో అయినా సరే. సో ఆ విధంగా మా ఇంటికి వచ్చిన వాళ్ళు అన్నారంట కర్రీ చికెన్ కర్రీ బ్లాక్గా అయింది బ్లాక్గా అయింది ఏం వేశారు అని. బట్ అందులో ఏమీ వేయలేదండి, నల్ల కొబ్బరి వేసాము. అండ్ గరం మసాలా కూడా నేను ధనియాలు మంచిగా వేయిస్తానండి సిమ్లో. ఆల్రెడీ నేను షార్ట్లో కూడా పోస్ట్ చేశాను, కావాలంటే చూడండి. మనకు బయట మసాలాలు అలవాటైపోయి అందరికీ అదే ఫ్లేవర్ నచ్చుతుంది, బట్ అది మన హెల్త్కి మంచిది కాదు. అట్ the same time అందులో వాళ్ళు ఏం కలుపుతారో కూడా మనకు తెలియదు అనమాట. సో ఇంకా మాట్లాడుతూనే రైస్ అయిపోయింది, టెన్ కేజెస్ రైస్ అయిపోయింది, వంకాయ ఆలు కర్రీ అండ్ ఇది వచ్చేసి పప్పుచారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము పెరుగు కూడా తీసుకొచ్చామండి. ఇలా కొంచెం రైతా టైప్లో కొంచెం ఇంకా కలపలేదు యాక్చువల్గా, కొంచెం చేశాను. తర్వాత ఇది వచ్చేసి చికెన్ కర్రీ అండి. అది పైన అదంతా ఆయిల్ అనమాట. ఆయిల్ యాక్చువల్ ఎక్కువ ఉండాలని కొంచెం ఎక్కువ వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పాలకూర పప్పు అండి. కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి చేశాను. వీళ్ళంతా మా వెనుక గల్లీ వాళ్ళండి, అంటే మా పాతిల్లు ఉందని చెప్పాను కదా, ఆ పాతింటి వాళ్ళనమాట. సో అందరూ ఇక్కడ మాట్లాడుతుంది స్వప్న అక్క అండి, మా వెనుక గల్లీలో ఉంటారు.
వీళ్ళు ఎప్పుడు ఇట్లా.
ఇటు సైడ్ ఉంది టీచర్ తను. ఇంకా వీళ్ళందరూ మా గల్లీ వాళ్ళు అనమాట. సో అందరికీ వడ్డిస్తున్నాము. చాలా యాక్చువల్గా మేము ఫిఫ్టీ మెంబర్స్ అమ్మ ఏదో అనుకున్నాము, but minimum eighty to hundred members వరకు వచ్చారండి. యాక్చువల్గా అప్పటికే నేను మార్నింగ్ నుండి ఏమీ తినలేదు. టూ థర్టీ అవుతుంది, నాకు ఫుల్ కళ్ళు తిరుగుతున్నాయండి. కొంచెం తిందామని కొంచెం పెట్టుకున్నానో లేదో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని పిలిచాడు. సో ఎంతైనా ఫస్ట్ గెస్ట్లు మనకి ఇంపార్టెంట్ కదండి. సో మళ్ళీ చేయి కడుక్కొని ఇంకా వాళ్ళకు వడ్డించాను. ఇంకా నేను తినలేదండి యాక్చువల్గా, ఆ రోజు చేశాను కానీ నేనేం తినలేదు. అండ్ నేను కూడా వడ్డించాను, బట్ అప్పుడప్పుడు వీడియోస్ తీయాలి కదా, మెమొరబుల్గా ఉంటుంది మనకు కూడా అన్న ఉద్దేశంతో వీడియోస్ తీస్తాను. ఈ అమ్మ మా ఇంటి పక్కనే ఉంటారనమాట. సో చాలా క్లోజ్గా ఉంటారు మాకు, అందుకోసమే మా ఆడపడుచు దగ్గరుండి మరీ వడ్డిస్తుంది. అండ్ మా మమ్మీకి కింద కూర్చోనికి రాదు కదా, అందుకోసమే టబ్ చైర్లో కూర్చుంది. ఇప్పుడు తినేమో మా వదిన అండి, మా పెద్దమ్మ వాళ్ళ కోడలు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా బర్త్డే వీడియోలో, తనే అనమాట. సో అక్కడ కూర్చొని మా పెద్దమ్మ మా పెద్ద మా మేన.